ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖతం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయత సంపన్నాం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. కళ్యాణ గుణ సంపదాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే వాసవీ కన్యకా పరమేశ్వరీం. హరి ఓం. శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా అత్యంత పరమ పవిత్రమైన రోజుగా చెప్పుకోవాల్సింది. గోవిందుని పదసేవలో తిరుమల మహాపాదయాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు కమ్మవారిపాలెమునకు కమ్మపాలానికి ఉభయ దేవేరులతో శ్రీవారు చక్కగా ఏం చేయించుకొని విశేషమైన శ్రీవారు కళ్యాణ కార్యక్రమాన్ని చేయించుకున్నారు. ఆ కళ్యాణ కార్యక్రమం తిలకించిన వారి యొక్క జన్మ ఎంతో విశేషమైనది. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే స్వామి యొక్క కళ్యాణాన్ని మనకి వీక్షించే భాగ్యం కలుగుతుంది.
తిరుమలలో శ్రీవారికి ప్రతినిత్యము కళ్యాణము ఏ విధముగా ఏ కైంకర్యాలు అయితే జరుగుతుందో అదేవిధంగా ఈరోజు మనం ఇక్కడ కూడా మన ప్రాంతంలో చేస్తున్నాము. తిరుమల దాకా కొండ ఎక్కి కళ్యాణం చూసే భాగ్యం అందరికి కలగదు. అటువంటి భాగ్యాన్ని కలిగించాలని యొక్క ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని సంకల్పించాము. ప్రతినిత్యం కూడా ఒక 20 కిలోమీటర్లు ప్రయాణం చేయటం, ఒక చోట ఆగటము, అక్కడ కార్యక్రమం చేయటం. అలాగే నిన్న ఉలవపాళ్ళ గ్రామంలో జరిగింది, ఈరోజు మీ గ్రామంలో, రేపు నెల్లూరులో జరుగుతుంది. రేపు నెల్లూరులో శ్రీమతి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో జరుగుతుంది. ఈ పాదయాత్ర కార్యక్రమం లోక కళ్యాణంతో పాటు ప్రధానమైనది ఏమిటి అంటే రైతు క్షేమార్థము, గ్రామాల యొక్క అభివృద్ధి కొరకు, అలాగే రాబోయే కాలాల్లో రైతు అనే వాళ్ళు కూడా తగ్గిపోతుంటారు. ఇప్పుడు కాలక్రమేణంగా చూస్తే ఇప్పుడే తగ్గిపోయారు చాలామంది రైతులు. ఎప్పుడైతే రైతు లేడో అప్పుడు రాజ్యానికి కష్టాలు వస్తాయి, కరువు వస్తుంది. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. ఎంత గొప్ప ఐశ్వర్యవంతుడైనా, ఎంత అందగాడైనా, ఎంత పలుకుబడి ఉన్నా, కామన్ మ్యాన్ నుంచి ప్రైమ్ మినిస్టర్ దాకైనా సరే ఎవరైనా పిడికిడి మెతుకులే తినాల్సింది, అవునా? అది లేనిదే శరీరం నిలబడదు. ఎంత డబ్బు ఉంటే డబ్బు తినగలరా? పదవి ఉంటే పదవులు ఎంతసేపు కూర్చుంటారు? ఆహారం కావాలి కదా. అటువంటి ఆహారాన్ని పండించేది ఎవరు? గట్టిగా చెప్పండి, ఎవరు? ప్రసాదం ఉంది, ఏమి ఇబ్బంది లేదు, చెప్పండి. రైతు, అవునా? ఈ భారతదేశానికి రైతు ఒక కన్ను, వ్యాపారస్తుడు ఇంకో కన్ను. రైతు ఒక కన్ను, వ్యాపారస్తుడు ఇంకో కన్ను. ఏమిటి అంటే రైతు ధాన్యాన్ని ద్రవ్యాన్ని పండించి తీసుకొచ్చి వ్యాపారస్తుడికి ఇస్తాడు. ఆయన కాస్త ధనాన్ని ఇస్తాడు. ఆ వ్యాపారస్తుడు మరలా ఏం చేస్తాడు? దాన్ని అమ్మకం చేస్తాడు. అమ్మకం అయినాక తనకి డబ్బు వస్తుంది, అవునా? తనకొచ్చిన లాభంతో తన జీవనాన్ని గడుపుతారు, ఈయనకొచ్చిన దాంతో ఈయన జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ఎప్పుడైతే ఇలా జరుగుతూ ఉంటుందో ఆ సమయంలో గ్రామం బాగుంటుంది, మండలం బాగుంటుంది, అలాగే రాష్ట్రం బాగుంటుంది, జిల్లాలు బాగుంటాయి, దేశం బాగుంటుంది. ఎప్పుడైతే ఇక్కడ రొటేషన్ లేదో అప్పుడు అన్ని సమస్యలు వస్తాయి. ధాన్యం ఎవరు కొనకుండా అయిపోయారనుకోండి ఏమవుతుంది? చాలా బాధపడుతూ ఉంటారు, ఎవరు కొనలేదు ధాన్యం అలానే నిలవ ఉండిపోయింది అని, అవునా? కొంటే డబ్బు వస్తుంది, బట్టలు కొనుక్కుంటారు, నగలు కొనుక్కుంటారు, అప్పు చేస్తే అప్పు బాకీ తీరుస్తారు, అవునా? ఉప్పు పప్పు బెల్లం బెల్లం ఏమైతున్నాయి అవన్నీ కొనుక్కుంటారు.
ఈ రైతు బాగుండాలి, ప్రధానమైన లక్ష్యం ఏంటి? రైతు బాగుండాలి. ఈ రైతు కోసము కేంద్ర ప్రభుత్వము వారి యొక్క పిల్లల కోసము ప్రతి యూనివర్సిటీలో అగ్రికల్చర్ గురించి కూడా ఒక సబ్జెక్ట్గా ఇచ్చారు కొంత. దాన్ని మనం ప్రణాళిక పెట్టలేకపోయారు మన వాళ్ళు. అందుకనే అగ్రికల్చర్ యూనివర్సిటీని మన రాష్ట్రంలో తీసుకురావాలి. ప్రత్యేకంగా దాంట్లో వ్యవసాయానికి సంబంధించిన సబ్జెక్ట్నే బోధన చేయాలి. ఈరోజు సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి ఎంతైతే శాలరీ వస్తుందో ఈ యూనివర్సిటీలో చదువుకున్న ప్రతి విద్యార్థులకు కూడా దాని మీద ఇంకో 20-30% ఇంకా జీతం వస్తుందన్నమాట. ఆ విద్య ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడు భూమి శుద్ధంగా ఉంటుంది. భూమి శుద్ధంగా ఉందంటే మన ఆరోగ్యంగా ఉంటాం. ఎప్పుడైతే భూమి కలుషితం, మట్టి కలుషితం అయిపోయిందో, భూమాత కలుషితం అయిపోతే అందరికీ అనారోగ్యం వస్తుంది. అవునా? 120 సంవత్సరాలు జీవించిన వాళ్ళందరి కళ్ళు బాగానే ఉన్నాయి. నిజం చెప్పండి. ఒకరోజు అన్నం వండితే 3 రోజులు ఉండేది. అవునా? అవునా కాదు చెప్పండి. ఈరోజు ఉదయం వండితే సాయంత్రానికి కష్టంగా ఉంది. కారణం ఏమిటి? తొందరగా పండించాలి, తొందరగా తినేయాలి, అలా స్థితి వచ్చేసింది చివరికి. ఏమి అంటే పంట ఎలా వస్తుందో తెలియదు. ఇలా మందులన్నీ కలిపి వాటి వీటి ద్వారా భూమి కూడా అశుద్ధి చేసేస్తున్నారు వ్యాపారస్తులు. కాబట్టి మనము ఎప్పుడైతే విద్య నేర్చుకొని పూర్వీకులు పెద్దలు చెప్పినట్టు చేశారో ఆ సమయంలో వ్యవసాయం బాగా జరిగింది, అందరూ బాగున్నారు. కాబట్టి ఎప్పుడైతే భూమి అశుద్ధి చెందుతుందో, భూమిలో ఉన్న సారం పోతుందో, ఆ సమయం నుంచి ఇంకా అన్ని కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి అటువంటి భూమిలో ఉన్న సారం పోకూడదు. భూమి ఎప్పుడు కూడా శుద్ధంగా ఉండాలి, చక్కటి పుష్కలమైన పాడి పంటలు పండుతూనే ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటుందో అప్పుడు దేశం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ బాగుండాలి అని ఒక సత్సంకల్పంతో యాత్ర చేస్తున్నాము. మన శృంగేరి జగద్గురువులు, అనంత విభూషితులు, దక్షిణం శారదా పీఠాధీశ్వరులైన శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు కూడా శరీరం తీసుకొని 75 సంవత్సరం వజ్రభారతి ఉత్సవాలని జరుగుతున్నాయి అన్నమాట. ఈయన రేపు వచ్చే నెల 4వ తారీఖే వారి వజ్రభారతి ఉత్సవం అన్నమాట. ఆ రోజుకే మన ఈ పాదయాత్ర కూడా సంపూర్ణత చేకూరుతుందన్నమాట. గురువుగారు అదే యొక్క సంకల్పంతో, అదే ఆశీర్వచనంతో మనకి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా పురస్కరించుకొని మనం ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఈ వజ్రభారతి ఉత్సవం అందరం కూడా ఒక సంవత్సర పాటు మన సువర్ణ భారతి ఉత్సవాన్ని చేసుకున్నాము. ఇప్పుడు వజ్రభారతి ఉత్సవాన్ని సంవత్సరం పాటు చేసుకుంటూ మరలా వచ్చే సంవత్సరము, ఇప్పుడు ఇదంతా దక్షిణాదిలో ఈ ప్రాంతం చేశాము. వచ్చే సంవత్సరము మచిలీపట్నం నుండి శృంగేరి వరకు గురువుగారు మచిలీపట్నంలో శరీరం తీసుకున్నారు. అక్కడ నుండి శృంగేరి వరకు పాదయాత్ర జరుగుతుందన్నమాట. అప్పుడు ఆ ప్రాంతంలో అంటే మనకి కొంత కర్ణాటక కలుస్తుందన్నమాట. అప్పుడు కర్ణాటక ప్రాంతాన్ని కూడా పర్యటన చేస్తూ అక్కడ కూడా శృంగేరి జగద్గురుల యొక్క ఆశీర్వచనం, శంకర అద్వైత తత్వ బోధన చేయటం జరుగుతుంది. ఈరోజు ఆ గోవిందుని యొక్క కృప ఈ యొక్క ప్రాంతవాసులకి విశేషంగా అనుగ్రహించడం జరిగింది. గోవిందుడు మనకి ఏమి కావాలంటే అవి ఇస్తారనమాట. మనం గోవింద అంటే చాలు సమస్తాన్ని ప్రసాదింపజేస్తారు. మీరు ఏ పురాణాలు చదవకపోయినా, వేదాలు చదవకపోయినా, ఉపనిషత్తులు చదవకపోయినా, కీర్తనలు పాడటం రాకపోయినా గోవిందనామాలు స్మరణ చేస్తే చాలు సమస్తం దాంట్లోనే ఉంటుంది. గోవిందనామాలు స్మరణ చేసే స్థితి కూడా లేకపోతే గోవింద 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 అంటే చాలంట, సమస్తం ఆయనే చేకూరుస్తాడంట. కృష్ణ అంటే కష్టాలు రావు. ఏంటిది? కృష్ణ అంటే కష్టాలే ఉండవు, కష్టాలే రావంట. గోవింద అంటే గొడవే లేదు. గోవింద అంటే గొడవే లేదు. అదేంటండి గోవింద అంటే గొడవే లేదంటే, మనం తిరుమల వెళ్తూ ఉంటాం, ఏదో క్యూ లైన్లో వాళ్ళు వీళ్ళు అరుచుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా అనగానే ఏం చేస్తారు? గొడవ అయిపోయిందా? అయిపోతుందా లేదా? క్యూ లైన్ ముందు కదులుతుంది, అవునా? ఇంకొంచెం ఏదన్నా ఇంకా హడావుడి ఒత్తిడి ఉందనుకోండి, మళ్ళీ ఇంకో 4 సార్లు గోవిందా గోవిందా అంటారు, అవునా? గోవిందా అంటే గొడవే లేదు. కాబట్టి ఆ గోవింద అంటే మనకి ఏ గొడవలు ఉండవంటే అంత సుఖమే అంట. అటువంటి గోవిందనామం మహాశక్తివంతమైంది. అందుకని గోవింద అనే పదాన్ని పట్టుకొని పాదయాత్ర సంకల్పాన్ని తీసుకొని చేస్తున్నాము. ఈరోజు ఇటువంటి భాగ్యం మనకి విశేషంగా పరమాత్ముడు అనుగ్రహింపజేశారు. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధాభక్తులతో ఉండి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నందుకు మీకు విశేషమైన ఆశీర్వచనాలు శ్రీ భూనీలా సమేత శ్రీనివాస స్వామి వారు అందిస్తారు. ఇలాంటి భాగ్యం కలగటం మీరు పూర్వజన్మలో పుణ్యం ఏదైతే చేసుకున్నారో ఆ పుణ్యం ఈ జన్మలో అనుభవిస్తున్నారన్నమాట. ఇక్కడ చిన్న గ్రామమైనా కూడా ఎందుకు వచ్చి చేస్తున్నాం కారణం ఏమిటంటే, ఎక్కడికో వెళ్ళి మీరు కళ్యాణం దర్శించుకునే భాగ్యం కలగదు. అలాంటి వాళ్ళందరికీ కలిగించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వస్తున్నాం. రేపు పట్టణానికి వెళ్తున్నాం, అక్కడ వందల వేల మంది వస్తారు. మొన్న అది కావలిలో చేసాం, అక్కడ అంతే. ఆ తర్వాత ఉప్పుగుండూరులో చేసాం, అక్కడ అంతే. ఒంగోలులో చేసాము. అలా పట్టణాల్లో కూడా కొన్ని చోట్ల చేస్తూ వస్తున్నాం. ఎక్కడైతే మేము వెళ్ళేదారులు అక్కడ ఆగాల్సి వస్తుందో ఆ ప్రదేశంలో చేస్తూ వచ్చాము. సింగరాయకొండ అక్కడ చేసాము, టంగుటూరులో చేసాము, అక్కడ వేల మంది వచ్చారు. కానీ ఎక్కడ వేలల్లో వచ్చినా కానీ భక్తే ప్రధానం. వందల్లో వచ్చినా భక్తే ప్రధానం. కాబట్టి మీ అందరిలో అటువంటి అపారమైన భక్తి ఉండబట్టి స్వామివారి ఇక్కడికి చక్కగా ఉభయ దేవతలతో వచ్చి స్వామి ఇక్కడ కార్యక్రమం చేయించుకున్నారు. దీంతోపాటు చంద్రమౌళేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా ఇక్కడ చేయించుకోవడం గల కారణం కూడా అదే. ఇంకో విశేషం ఏమిటి అంటే ప్రతి ఊర్లో కూడా చంద్రమౌళేశ్వర స్వామి యొక్క ఆరాధన రెండు సార్లే జరుగుతుంది. కానీ మీ ఊర్లో చేసుకున్న పుణ్యం ఏమిటంటే ఈసారి చంద్రమౌళేశ్వర స్వామి ఆరాధన ఈ పాదయాత్రలో ఎక్కడా లేదు, 5 సార్లు జరగటం ఈ ఊర్లో చేసుకున్న పుణ్యం, ఆ భాగ్యం ఈ గ్రామస్తులకే లభించింది, ఇంకెక్కడా లేదనమాట. ప్రతి చోట కూడా 2 సార్లు మాత్రమే అర్చన, సాయంత్రము పొద్దున్నే తెల్లవారుజామున మాత్రమే జరిగింది. కానీ మీ ఊర్లో వాళ్ళు చేసుకున్న పుణ్యం ఏమిటంటే 5 మార్లు శివ పంచాక్షరి యొక్క మంత్రం 5 అక్షరాలతో ఎలా అయితే ఆధారపడి ఉందో అటువంటి భాగ్యము ఈ గ్రామస్తులకు లభించింది. అది ముఖ్య కారకులు ఎవరంటే మన ఆలయ అర్చక స్వామి వారు అనమాట. నిజంగా వారే ప్రధానంగా మన కార్యక్రమం ఇలా సంకల్పం చేస్తే మేము సహకారం చేస్తామండి అన్నారు. అలాగే పోలిశెట్టి వారు మనకి చక్కటి సహకారం చేస్తారండి, పోలిశెట్టి సుబ్బారావు గారు వారు ఉన్నారండి, నేను మాట్లాడిస్తానండి అన్నారు. కాబట్టి సరే అని చెప్పని నిన్న రాత్రి మాకు అక్కడ అనుకూలత లేకపోతే పదరా నాయన పోనీ అయ్యా పోలిశెట్టి వారి ఇంటికి అన్నాము. అలానే వచ్చామండి. వచ్చినందుకు చక్కగా వారు అర్ధరాత్రి వచ్చినా కూడా, మేము అర్ధరాత్రి అపరాత్రి వచ్చినా కూడా వాళ్ళు చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చారు. నిజంగా అది గొప్ప విషయం అన్నమాట. అటువంటి నిజంగా ఆదరణ అభిమానము ఈ కమ్మపాలానికి ఉండటం కూడా చాలా గొప్ప విశేషం. కాబట్టి మీ అందరిలో అటువంటి శ్రద్ధాభక్తి కలిగి ఉండబట్టే మేము రాగలిగాము. కాబట్టి ఇంత వచ్చినా కూడా వారు ఉదయం పూట మేము అందరం స్వాగతం పలుకుదాం అనుకున్నాం స్వామి, కానీ మీరు ముందే వచ్చేసారు. ఎందుకంటే మీరు అందరూ ఏదో పుణ్యం చేసుకున్నారు, అందుకే ముందు వచ్చేసామండి. మీరందరూ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ముందే వచ్చేసాం అన్నమాట. కాబట్టి అటువంటి పుణ్యము భాగ్యము భగవంతుడు మీకు ఇచ్చారు కాబట్టి వచ్చాం. వారు అన్నారు, లేదండి స్వామి, ఇప్పుడన్నా మీరు ఉంటున్న నివాసం దగ్గర నుంచి ఎక్కడి వరకన్నా మేము అందరం కలిసి స్వాగతం పలకాలనుకున్నామండి అన్నారు. సరే, అక్కడికి కూడా వారు మనసు తృప్తి కలగల, అక్కడి నుంచి ఎలాగైనా తీసుకురావాల్సిందే, ఎందుకే అక్కర్లేదని కాదు, అలా తీసుకురావాల్సిందే. అంటే ఈ గ్రామస్తుల్లో ఉండే యొక్క గౌరవం, ఆప్యాయత, అనురాగము, మమకారము, ప్రేమ, వాత్సల్యం ఎంత గొప్పదంటే అంత గొప్పదనమాట. అటువంటి గొప్ప మనసు ఈ గ్రామస్తులు అందరిలో కలిసి ఉండటం చాలా గొప్ప విశేషం. ఇంత ప్రవచనం చెప్తున్నా కూడా ఇక్కడ నిశ్శబ్దంగా వింటున్నారంటే నిజంగా కమ్మనైన వాళ్ళే అండి ఊరు వాళ్ళు, దాంట్లో ఎటువంటి ఆలోచన లేదనమాట. దానికి వేమన కూడా చెప్పాడనమాట. ఎవరు? వేమన గారు ఒక మాట చెప్పారనమాట. ఏం చెప్పారంటే, కమ్మనైన కులము కమ్మ కులము, కమ్మనైన కులము కమ్మ కులం అని చెప్పారు. వేమన ఏమిటంటే ఎప్పుడంటే పాలు పెరుగు నెయ్యి ఉంటుందంట. పూర్వకాలంలో ప్రతి గ్రామస్తుల ప్రతి ఇంట్లో ఉండేది. ఇప్పుడు వాళ్ళు కూడా ప్యాకెట్లు కొనేస్తున్నారు, అలాంటి స్థితికి వచ్చేసి. అవునా? అలాంటి స్థితి రాకూడదండి. ఎప్పుడైతే అవన్నీ పెరిగిపోయినాయో మన ఆదాయం తగ్గిపోతుంది. అవునా? నిజం చెప్పండి, తగ్గుతుందా లేదా? అవి ఉన్నంత వరకు అందరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా? అవి ఎప్పుడైతే మరలా కొనుక్కొచ్చుకుంటున్నామో అందరం అనారోగ్యమే వస్తుంది. అంటే అలాంటి స్థితి రాకూడదు. రాకుండా ఉండాలి అంటే ఏంటంటే కాపాడుకుంటూ ఉండాలి ప్రకృతిని. అటువంటి ప్రకృతిని మనం కాపాడుకుంటూ ఉండాలి. కాబట్టి ఆ ప్రకృతికి ఉండే ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మ ఆచరణ చేసే వాళ్ళు ఎవరంటే మనమే. కాబట్టి అందరూ కూడా శ్రద్ధాభక్తులతో చక్కగా ఈ కళ్యాణం కార్యక్రమాలు ఉంటాయి, అవన్నీ కూడా వీక్షిస్తూ ఉండండి. ఇప్పుడు రాజహోమ కార్యక్రమం అయింది, పూర్ణాహుతి జరుగుతుంది. అందరూ కూడా చక్కగా ఈ పూర్ణాహుతిని దర్శించండి. అందరికి కూడా చక్కటి పూర్ణ ఫలం స్వామి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అందరికి కూడా శ్రీ భూనీలాసమేత శ్రీనివాస స్వామి ఆశీస్సులు, అలాగే శ్రీ శారదా చంద్రమౌళేశ్వరుల యొక్క, శ్రీ శృంగేరి ఉభయ జగద్గురుల యొక్క దివ్య నారాయణ స్మరణ పూర్వక ఆశీస్సులు. హరి ఓం తత్సత్. అమ్మ, అలాగే మనకి Vaidika Dharma అని మన ఛానల్ ఒకటి ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంటే ఇప్పుడు ఈ కార్యక్రమాలు ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా ఆ యూట్యూబ్లో వస్తుంటాయి అన్నమాట. రేపు జరగబోయే ఏమున్నాయి కూడా అవి కూడా దాంట్లోనే వస్తుంటే చక్కగా మీకు తెలిసిన వాళ్ళు, ఇప్పుడు అందరికీ ఏ సాపు లేని వాడికి వాట్సాప్ ఉందయ్యా. ప్రతి ఒక్కరు వాట్సాప్ వాడుతూనే ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉన్నాయి కాబట్టి ఆ యూట్యూబ్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కొత్త కొత్త కార్యక్రమాలు జరిగేవి కూడా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. చక్కగా మీరు ఈ జరిగే కార్యక్రమాలన్నీ కూడా మీ ఇంట్లో ఉంటే మీరు చూసుకోవచ్చు. అక్కడికి వెళ్ళలేదు చూడలేదు అనే యొక్క భావన ఎవరికి అక్కర్లేదు. అటువంటి భాగ్యం స్వామి అమ్మవారు ప్రసాదిస్తారు. హరి ఓం తత్సత్.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.